నమస్తే, News Twilight కు స్వాగతం. ముందుగా headlines చూద్దాం. మచిలీపట్నంలో వివిధ ప్రాజెక్టుల్లో నీటి నిల్వలపై మంత్రి సమీక్ష. గత ప్రభుత్వం పట్టిసీమను నిర్వీర్యం చేసిందన్న కొల్లు రవీంద్ర. బీసీ డిక్లరేషన్ కు బడ్జెట్లో తగిన నిధులు కేటాయించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందన్న రాజేందర్. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు, గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల. ప్యారిస్ ఒలింపిక్స్ లో చరిత్ర సృష్టించిన manu bhaker, మరో కాంస్య పతకం సాధించిన యువ క్రీడాకారిణి. ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆవరణలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుకు మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో sports chairman Shivasena Reddy, Uppal Congress party incharge Parameshwar Reddy, Congress నాయకులు పాల్గొన్నారు. ఈ విగ్రహ ఆవిష్కరణకు ప్రియాంక గాంధీని ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. మెదక్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బీసీ డిక్లరేషన్ వెంటనే చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు కాశీనాథ్ తదితరులు పాల్గొన్నారు. వర్గల్ మండలంలోని రామాయంపేట కెనాల్ను BRS party incharge Vanteru Pratap Reddy పరిశీలించారు. అనంతరం రైతులు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన నిరసన కార్యక్రమం చేపట్టారు. సాగర్ గేట్లను ఎత్తివేసి Haldivagu, Sangareddy canal, Ramayampet canal, Turkapalli canal, హృదయపూర్వక కెనాల్లోకి నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టిందని ప్రతాప్ రెడ్డి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పుష్కలంగా నీళ్లు ఉన్నప్పటికీ ఒక్క నీటి బొట్టును కూడా లిఫ్ట్ చేయకుండా రైతులకు అన్యాయం చేస్తోందని ఆరోపించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతుంది. 8 నెలల నుంచి కాళేశ్వరం నుంచి సుక్క నీళ్లు కూడా లిఫ్ట్ చేయకపోవడం వల్ల ఇలా ప్రాజెక్టులు అన్నీ కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఇలా మల్లన్న సాగర్లో, ఇటు కొండపోచమ్మ సాగర్లో, అటు రంగనాయకుల సాగర్, అటు తోటపల్లి రిజర్వాయర్, అటు లోయర్ మానేర్, మిడ్ మానేర్, అది ఎల్లంపల్లి, అయ్యర్ మానేర్, ఇవన్నీ కూడా ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఎడారులుగా మారే ప్రమాదం ఏర్పడింది. అలా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఉత్తర తెలంగాణ అంటే కక్ష పట్టుకున్నట్లుగా ఉన్నది. ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత రైతుల్ని నట్టెట్ట ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాళేశ్వరం అంటేనే కక్ష, కాళేశ్వరం అంటేనే కక్ష పట్టుకొని రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలంటున్నాడు. ఇలా దేవాదులా ఉంది, దాని మీద ఎలాంటి ప్రాజెక్టు ఉంది? మేం కట్టినటువంటి సమ్మక్క సారక్క ఇవాళ ప్రాజెక్టు రెడీ అయింది. అది గతంలో సమ్మక్క సారక్క లేదు అక్కడ, అంటే ఫ్లడ్ వాటర్తో నీళ్ళు లిఫ్ట్ చేసేవాళ్ళం. ఇలా గోదావరి నిండా నీళ్లు పోతుంటే ఎందుకు లిఫ్ట్ చేయరు? ఎందుకు లిఫ్ట్ చేయరు? గోదావరి నీళ్ళని తీసుకొచ్చి ఇన్ని ప్రాజెక్టులు నింపితే దాదాపుగా 18 లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తాయి. మరి ఇలా కేసీఆర్ గారు చేసినటువంటి కాళేశ్వరం నిర్మాణాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు రైతుల మీద కక్ష ఎందుకు? కక్షలు ఉంటే ప్రభుత్వం పార్టీల మీద తీసుకోండి. కానీ ఇలా రైతాంగాన్ని, ఉత్తర తెలంగాణ రైతాంగం మీద కక్ష పట్టినటువంటి రేవంత్ రెడ్డి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా నిన్న కూడా మాట్లాడినాం, ఇవాళ కూడా మాట్లాడినాం, రేపు మాట్లాడతాం, ఎల్లుండి మాట్లాడతాం. నీళ్లు వదిలిపెట్టే వరకు మీ వెంట పడుతూనే ఉంటాం. అదేవిధంగా ఇలా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఇలా కాళేశ్వరం వైపు చూస్తూ ఉంది.
సూర్యాపేట జిల్లాలో సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సిబ్బంది చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు. పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 5 సంవత్సరాలు పనిచేసిన ప్రతి ఒక్కరిని రెగ్యులరైజ్ చేయాలని, 26,000 జీతం ఇవ్వాలని కోరారు. తమ డిమాండ్లను నెరవేర్చకుండా ముట్టడి ఉద్రిక్తం చేస్తామని హెచ్చరించారు.
అందుకని తెలంగాణ రాష్ట్రం వస్తే మా సమస్యల పరిష్కారం అయితే, మాకు పర్మనెంట్ ఉద్యోగాలు అయితే అని కలలు కన్న గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలపై రేపు 30వ తారీఖున అసెంబ్లీలో చర్చ పెట్టాలని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంత మటుకు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద ఏ ప్రభుత్వం కూడా చర్చించిన దాఖలాలు లేవు. ఎందుకంటే ఇప్పటికీ గ్రామ పంచాయతీ కార్మికులు ఈ రోజు డిగ్రీలు పీఈడీ చేసి ఇలా గ్రామ పంచాయతీలో ఇలా మురికాలు తీసే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది, యావత్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నది. అందుకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అసెంబ్లీలో చర్చ పెట్టి గ్రామ పంచాయతీ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతున్నది.
నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి మండలంలో మొత్తం పనిచేసేటటువంటి సీనియర్లను 1987 నుంచి 88 నుంచి నానా అవస్థలకు గురి అవుతున్నాము.
గవర్నమెంట్ శాలరీ 8,000 9,500 రూపాయలతోటి మేము మా కుటుంబాలను చదువుకోలేక, మా పిల్లలను చదివించలేక నానా ఇబ్బందుల గురించి మా భార్యా పిల్లలు కూడా మేము ఆకలి దప్పులతోటి అల్లాడిపోతున్నాం. కాబట్టి 1988 నుంచి సీనియారిటీ చేస్తామని చెప్పి గత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కూడా అనడం జరిగింది. నాటి నుండి ఈనాటి వరకు కూడా మేము మా సిబ్బంది టోటల్ మండలంలో గ్రామ పంచాయతీ మేళ్లచెరువు మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వ్యవస్థ మొత్తం కూడా సీనియర్స్ కానివ్వండి, మిగతా కార్మికులు కానివ్వండి, ఆడ మగ అని అందరి వాళ్ళు కూడా గతంలో మేము 45 రోజులు ధర్నా చేసినప్పుడు కూడా గత ముఖ్యమంత్రి గారు ఎలాంటి చలనం లేకుండా స్పందించలేదు.
1964 పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం 5 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేయాలనేది ఆ రోజు పంచాయతీరాజ్ చట్టంలో ఉంది. దాన్ని గత ప్రభుత్వాలన్నీ విస్మరించి దాదాపు 1988 నుంచి ఈ రోజుకు గ్రామ పంచాయతీలో ఏ కేటగిరీలో ఒక్కరికి కూడా రెగ్యులరైజేషన్ చేసిన పరిస్థితి లేదు. గతంలో ఉన్న సిబ్బంది రిటైర్మెంట్ అయిన తర్వాత మున్సిపాలిటీలలో కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నారు, గ్రామ పంచాయతీలో కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నారు తప్ప ఒకరికి కూడా 88 నుంచి ఈ రోజుకి ఒక్క సిబ్బందికి ఏ కేటగిరీలో రెగ్యులర్ చేసే పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో మేము 45 రోజులు ధర్నా చేసినప్పుడు ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేస్తున్నటువంటి సీతక్క గారు కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ, మిగతా కోమటిరెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇతర ఈరోజు ఉన్నత స్థాయి పదవులలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది. సిఐటి అనుబంధ సంస్థ నుంచి మేము 45 రోజులు ధర్నా చేసినాం. దానికి అందరూ.
కామారెడ్డి జిల్లాలో సైబర్ దొంగలు రెచ్చిపోతున్నారు. ఈ మధ్యకాలంలో పోలీసుల పేరుతో ఫోన్లు, మెసేజ్లు చేస్తూ కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నట్లు సీఐ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఇలాంటి ఫోన్లు, మెసేజ్లు వస్తే పోలీసులను సంప్రదించాలని తెలిపారు.
ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది కూడా సైబర్ క్రైమ్కు గురి అవుతున్నారనే కంప్లైంట్స్ ఎక్కువ అవుతున్నాయి. అయితే ఇంత ముందుకు మనకు ఓటీపీ ఫ్రాడ్స్, తర్వాత ఆన్లైన్లో లింక్స్, తర్వాత అన్నోన్ నంబర్ నుంచి కాల్ చేసి న్యూడ్ వీడియో కాల్స్ మొదలగు రకాలుగా ఈ సైబర్ క్రైమ్ జరిగేది. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా కూడా ఫోన్లు చేసుకుంటూ మేము పోలీసులము, పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము, మీ వాళ్ళని మీకు సంబంధించిన వాళ్ళని మేము పట్టుకున్నాము, మీరు పలానా దగ్గరికి వచ్చి ఇన్ని డబ్బులు వేస్తేనే మీ వాళ్ళని మీకు ఇస్తాము అనే విధంగా కొన్ని కాల్స్ కూడా వస్తున్నాయని చెప్పి ఈ మధ్యలో మనకు రిపోర్ట్ చేయడం జరిగింది. అయితే దయచేసి ప్రజలందరికీ ముఖ్యమైన విన్నపం ఏమనగా, ఒకవేళ మీకు ఏదైనా అన్నోన్ నంబర్స్ నుంచి కాల్స్ కానీ, లేదంటే అన్నోన్ నంబర్స్ నుంచి పోలీసు వారి యొక్క ఫోటోలను అంటే వాట్సాప్లలో డీపీలుగా పెట్టుకొని ఉన్న నంబర్ నుంచి కానీ ఏమైనా కాల్స్ వచ్చినట్లయితే మీరు వెంటనే వాటికి నిజమా కాదా అని చెప్పి వెరిఫై చేసుకున్న తర్వాతనే ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడాలి. కానీ వాళ్ళు ఏదో చెప్పిన నంబర్లకు అనవసరంగా అకౌంట్లకు డబ్బులు వేసి మోసపోవద్దని చెప్పేసి అని కోరుతున్నాము. ఒకవేళ అలాంటిది ఏదైనా మోసపూరిత కాల్స్ కానీ లేదా మోసపూరితమైనటువంటి వాట్సాప్లో మెసేజ్ కానీ వచ్చినట్లయితే వెంటనే cyber crime toll free number 1930కు కానీ, లేదంటే డయల్ 100కి కానీ తెలియజేసినట్లయితే వెంటనే ఆ సంబంధిత వ్యక్తులను మనము గుర్తించి పట్టుకొని మరి ఏ ఇతరులకు కూడా అలాంటి ఫోన్లు రాకుండా ఉండే విధంగా చూడడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ హామీ ఏదైతే రుణ హామీ ఏదైతే ఉందో దానికి సంబంధించి మీ అకౌంట్లో ఈ రుణ హామీకి సంబంధించిన డబ్బులు పడాలంటే మీరు ఓటీపీ చెప్పండి అని, తర్వాత మీ యొక్క ఈ బ్యాంకులో ఇది హోల్డ్ అయింది కాబట్టి మీరు రావట్లేదని చెప్పడము, ఇలాంటి మోసపూరితమైనటువంటి కాల్స్ కూడా రావడం జరుగుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి కాల్స్ కానీ కాల్స్ నమ్మకూడదు. ఒకవేళ మీకు అట్లాంటి కాల్స్ ఏమైనా వస్తే వెంటనే డయల్ 100 కానీ 1930 కానీ కాల్ చేయాలి. ఆ తర్వాత మీరు పర్సనల్గా బ్యాంకుకి వెళ్ళి అది నిజమా కాదా తెలుసుకోవాలి. కానీ వారు చెప్పిన నంబర్లకు కానీ, వారు ఇచ్చిన లింకులకు కానీ, వారు
ఇటీవల మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ చేసిన వ్యాఖ్యలపై రైతులు ఆందోళన చెందుతున్నారు. 9 గ్రామాలకు జీవనాధారమైన ఎల్లారెడ్డి పెద్ద చెరువు నుంచి నీరు తరలించడంపై కామారెడ్డి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. తమ చెరువుల్లో నుంచి నీటిని తరలిస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని రైతులు హెచ్చరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రెడ్డి జిల్లా అడ్లూరు ఎల్లారెడ్డికి సంబంధించిన రైతులైతే ప్రస్తుతం ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే అడ్లూరు ఎల్లారెడ్డికి సంబంధించినటువంటి చెరువులో ఆ పంటలు సాగు చేసుకునడానికి కూడా రెండు పంటలు, ఇక్కడ రబీ కావచ్చు ఖరీఫ్ సంబంధించినటువంటి రెండు పంటలు పండడానికి అనువైనటువంటి చెరువు ఉంటుంది. ఈ చెరువులో అయితే ఒకవైపు ఆ వ్యవసాయం చేసుకునేటానికి కూడా నీళ్ళు కూడా ఆ వ్యవసాయదారులందరూ కూడా ఆ చెరువు పైన ఆధారపడి ఉంటారు. దీంతోపాటు గంగపుత్రులు సైతం కూడా ఈ చెరువు పైన ఆధారపడినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే కామారెడ్డికి సంబంధించినటువంటి ఆ చైర్పర్సన్, మున్సిపల్ చైర్పర్సన్ వచ్చేసి ఆ ఏదైతే అడ్లూరు ఎల్లారెడ్డికి సంబంధించినటువంటి చెరువుకు గత 10 రోజుల కింద పరిశీలించడానికి వెళ్ళినటువంటి పరిస్థితులలో రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. అయితే అక్కడ ఏదైతే ఆ చెరువుకు సంబంధించినటువంటి వాటర్ ఉన్నాయో ఆ వాటర్ అంతా కూడా కామారెడ్డికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే జరిగింది. దీనివల్ల కూడా ఒకవైపు మాకు పంటల పరంగా కూడా నష్టం అవుతుంది, మరోవైపు తాము ఏదైతే జీవనాధారం ఏదైతే దీనిపైన చేపలు పట్టే ఏదైతే జీవనాధారం ఉందో గంగపుత్రులకు ఇదంతా కూడా మాకు ఇబ్బంది భవిష్యత్తులో అంటే తర్వాత మాకు చాలా ఇబ్బంది తలెత్తే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా రైతులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఇలాంటి చర్యలకు పూనుకోవడానికి కూడా తక్షణమే ఆపివేయాలి అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి అడ్లూరు ఎల్లారెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రామారెడ్డి కావచ్చు, ఆ టేక్రియాలకు సంబంధించినటువంటి ఏదైతే ఆ చెరువుకు సంబంధించినటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో గ్రామాలకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఈరోజు కామారెడ్డి కలెక్టరేట్కి వెళ్ళినటువంటి తరలి వెళ్ళిన వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అయితే రైతులు ఆందోళన చెందుతున్నారు. తమ భవిష్యత్ అంతా కూడా అయితే రికార్డితే కానీ డొక్కాడనే పరిస్థితి ఉంది. ఈ వ్యవసాయానికి ఖచ్చితంగా కూడా ముఖ్యమైనటువంటి ఏదైతే వనరు ఉందో ఇదంతా కూడా నీరుతోటే ఉంటుంది. కాబట్టి ఈ నీళ్ళని కామారెడ్డికి తరలిస్తే మా భవిష్యత్తు ఇబ్బందులకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, అంధాకారమయ్యే ప్రమాదం ఉంది. తాగునీటికి అక్కడికి తీసుకెళ్లే విషయం ఏంటో కానీ ఇక్కడ ఉన్నటువంటి జీవనాధారం ఉన్నటువంటి మాకు వ్యవసాయానికి అయితే నీరు కావాలి. ఈ నీరుని అక్కడ తరలిస్తే ఇబ్బంది తలెత్తే అవకాశం ఉందని చెప్పి ఆందోళన చెందుతున్నటువంటి రైతులైతే కామారెడ్డి కలెక్టరేట్కి అయితే వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అయితే కామారెడ్డికి సంబంధించినటువంటి అడిషనల్ కలెక్టర్కి ఈరోజు అయితే వినతి పత్రం అందించినటువంటి సిచ్యువేషన్ ఉంది. తమ భవిష్యత్తులో ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటే తాము చాలా ఇబ్బందులు గురవుతాము, దానికి తక్షణం అయితే దీనికి చర్యలు తీసుకొని ఇలాంటి ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, లేదంటే మేము ఆందోళన చేపడతామని కూడా రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఆందోళన బాట పట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే కలెక్టరేట్ సంబంధించి కామారెడ్డి కలెక్టర్కి ఇప్పటికైతే వినతి పత్రం అందించారు. ఇది కేవలం ఇప్పటితో సరిపెట్టుకుంటే ఆ భవిష్యత్తులో తాము కూడా ఆనందం వ్యక్తం చేశాము, లేదు అంటే కనుక తీవ్ర ఎత్తున కూడా దీనికి సంబంధించిన నిరసనలు కానీ ఉద్యమం కూడా పడతామని కూడా వాళ్ళు ఆందోళన చెందుతూ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా వ్యవసాయదారులందరూ కూడా నీళ్ళపైన ఆధారపడి ఉంటారు. తమ వ్యవసాయం సజావుగా సాగడానికి నీరు ఎంతో ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి తమకు న్యాయం చేయాలి, తమకు ఆదుకోవాలి. ప్రభుత్వం ఖచ్చితంగా కలెక్టర్ కావచ్చు, ఇటు సంబంధించినటువంటి ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఆపేసుకొని తమకు ఏదైతే ఆ వ్యవసాయానికి అందించే నీరు ఏదైతే ఉందో ఆ నీరుని మాకే ఉంచుకోవాలి, మాకే ఉంచే విధంగా రైతులకు సపోర్ట్గా నిలవాలని చెప్పి కూడా వాళ్ళు ఒకవైపు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కామారెడ్డిలో జరుగుతున్నటువంటి ఈ సిచ్యువేషన్ పైన అయితే ఇప్పటికే ఉత్కంఠంగా మారినటువంటి పరిస్థితి ఉంది. రైతులకు ఆందోళన బాట పట్టకంటే ముందే వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కూడా పలు రైతులు కానీ సంబంధించినటువంటి గ్రామాల ప్రజలు సైతం కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు అన్ని జలాశయాల నుండి జలకళ సంతరించుకున్నాయి. ఇటీవల శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో గేట్లు ఎత్తి నీరు కిందకు విడుదల చేస్తున్నారు. శ్రీశైల క్షేత్రానికి వెళ్లే భక్తులు, టూరిస్టులు కిందకి జారుతూ పైకి ఎగసే అలలను చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాగా శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లో 4,60,040 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 1,41,560 క్యూసెక్కులుగా ఉంది. జలాశయ పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 880.9 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నిల్వ 215.8070 టీఎంసీలు, ప్రస్తుతం 198.3623 టీఎంసీలు. జలాశయం 3 గేట్లు 12 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. కుడి గట్టు, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. ఇవాళ మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంది.
మచిలీపట్నం కలెక్టరేట్లో వివిధ ప్రాజెక్టుల్లో ఉన్న నీటి నిల్వలపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర, మండలి బుద్ధప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పట్టిసీమను నిర్వీర్యం చేసిందని మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్లీ పట్టిసీమను అందుబాటులోకి తెచ్చామని, దాని ద్వారా సాగు, తాగునీరు అందించామని తెలిపారు.
మచిలీపట్నం కృష్ణా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి అధ్యక్షతన ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు IAB సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో గౌరవనీయులు పెద్దలు అవనిగడ్డ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ బుద్ధప్రసాద్ గారు, అలాగే పెడన శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు, అలాగే పామర్ శాసనసభ్యులు కుమార్ రాజా గారు, అధికారులు శ్రీనివాస్ గారు, కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు, అలాగే అధికారులు, గతంలో నీటి సంఘాల్లో వర్క్ చేసినటువంటి నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ప్రతి సంవత్సరం ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు సమావేశాలు పెట్టుకోవడం, ఏ రకంగా మనం ఈ పంట నీరుని సక్రమంగా ఎలా వినియోగించుకోవాలనే దాని మీద ఈ అడ్వైజరీ బోర్డు నుంచి సూచనలు తీసుకుని ముందుకు నడుస్తూ జరుగుతూ ఉంటుంది. మరి ఈ సంవత్సరం గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల వల్ల ఇవాళ వ్యవసాయం చేయటం కన్నా కూడా తాగడానికి కూడా నీళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం కారణంగా జరిగింది. 5 సంవత్సరాల్లో కనీసం ఒక పారెడు మట్టి కూడా కాలువల్లోంచి తీసినటువంటి పరిస్థితి లేదు. డీసిల్టేషన్ ఎక్కడ కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. వీడ్ రిమూవల్కి కేవలం కాగితాల మీద చూపించడం, బిల్లులు చేసుకోవడం తప్ప గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ కూడా పని జరిగినట్లుగా కనపట్లేదు. మరి ఇవాళ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల వల్ల కేవలం పట్టిసీమ పంపుల్ని పక్కన పడేయాలని రకరకాలుగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయడం వల్ల టోటల్ కృష్ణా డెల్టాకి కావాల్సినటువంటి నీరు ఇటు ఈస్ట్ కానీ వెస్ట్ కెనాల్స్కి రావాల్సినటువంటి నీటిని
హోంమంత్రి అనిత పోలీసులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. గాంజా కేసులు ఎటువంటి చర్యల ద్వారా ఎఫెక్టివ్గా నివారించవచ్చు అనే అంశంపై ముఖ్యంగా దృష్టి పెట్టారు. ప్రస్తుతం జరిగే ప్రతి క్రైమ్ వెనక మద్యం, గాంజా ముఖ్య పాత్ర పోషిస్తున్నాయన్నారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన టూల్స్ లేకపోవడం ఇబ్బందిగా ఉందన్నారు. విశాఖ 5 జిల్లాల్లో విపరీతంగా గాంజా పండిస్తున్నారని, డ్రోన్స్, శాటిలైట్ ఇమేజెస్ సాయంతో ఎక్కడ పంటలు పండిస్తున్నారో తెలుసుకుంటామన్నారు. గిరిజనులకు అవగాహన కల్పించి ప్రత్యామ్నాయ పంటలకు ప్రోత్సహిస్తామన్నారు.
ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళే పెట్టుబడి పెట్టి వాళ్ళు పెంచుతున్నారు. సో వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. సో ఆ డబ్బులే కనుక వాళ్ళకు క్రియేట్ చేస్తే, వెల్త్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ జోలికి వెళ్ళరు గిరిజనులు. కాబట్టి ఇందాక మీకు మాట చెప్పాను, అగ్రికల్చర్లో కానీ హార్టికల్చర్లో కానీ వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేయడానికి ఇదే సీజన్ కాబట్టి సీడ్ అవైలబిలిటీ ఉండేటట్టుగా కూడా ట్రైబల్ వెల్ఫేర్తోని అగ్రికల్చర్ మినిస్ట్రీస్తోని కూడా మాట్లాడి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్కి కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తాం. పెట్టుబడి కూడా వాళ్ళకి పెట్టుబడి ఇచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా మేము ఏర్పాటు చేసే పరిస్థితి. ఎందుకంటే ఐటీడీఏలోని దీని గురించి స్పెషల్గా ఒక ఫండ్ కూడా అలొకేట్ అయి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని చేసుకుంటాం. లాస్ట్ మీకు అబ్జర్వ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన కాఫీని కూడా వీళ్ళు ఆపేశారు. ఇంచుమించు కాఫీ ఆల్టర్నేటివ్ క్రాప్ కింద ఉండేది, ఆపేశారు, కాఫీని కూడా ఆపేశారు. నేనేమంటానంటే టర్మరిక్ మీరు అబ్జర్వ్ చేస్తే అసలు నిజంగా గిరిజనులు పండించుకోవాలి అనుకుంటే కనుక ఇదెక్కడ మన జింజర్ కానీ టర్మరిక్ కానీ చేసుకుంటే టర్మరిక్ ఆయిల్ ఇంత చిన్న బాటిల్ 5,000 రూపాయలండి. ఒక 6 months crop ఉంటుంది టర్మరిక్. ఆ క్రాప్ కనుక వాళ్ళని కొంచెం మనం దానికి సంబంధించి కొంచెం మోటివేట్ చేసి, నేను వెళ్ళేదానికి వెళ్ళి అక్కడ ఫోటోలు తీయించుకోవడానికో లేకపోతే నా బలగాలను చూపించుకోవడానికో నేను వెళ్తానని చెప్పట్లా, కేవలం అక్కడికి వెళ్ళి గిరిజనులతో కూర్చొని వాళ్ళు మోటివేట్ చేయాలి. వాళ్ళకి ఈ క్రాప్స్ మీద వచ్చే పెట్టుబడి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత లాభం వస్తుంది, ఇది అవేర్నెస్ క్రియేట్ చేయాలి. దానికి నేనే ఎందుకు వెళ్తున్నానంటే నేను వెళ్తే ఓ 10 మంది వెళ్తారు, మిగతా అఫీషియల్స్ వెళ్తారు, మిగతా ఎమ్మెల్యేస్ వెళ్తారు తర్వాత. సో ఒక డ్రైవ్ లాగా ఏర్పాటు చేసుకుని వెళ్దామని. డెఫినెట్గా మీరు అన్నది చాలా మంచి పాయింట్. ఆ పాయింట్ మీద నేను నిబద్ధతగా ఉన్నా. దాని గురించే ఈ సబ్ కమిటీలో ట్రైబల్ వెల్ఫేర్ని కూడా.
విశాఖ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు శ్రీ కోలా గురువులు ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడారు. కూటమి సూపర్ 6లో ఒక్క పథకం కూడా అమలు కావడం లేదన్నారు. మత్స్యకార భరోసా 20,000 వెంటనే ఇవ్వాలన్నారు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వృత్తి. మరి ఈరోజు కూడా అది అందే కార్యక్రమం కనిపించటం లేదు. మరి మా మత్స్యకారుల సోదరులందరూ ఎదురు చూసే అవకాశం, ప్రతి మత్స్యకారుడు కూడా ఎదురు చూస్తుండు మత్స్యకార భరోసాని. ఈ రోజుకి మరి ఎక్కడ మత్స్యకార భరోసా అనేది కనిపించటం లేదు. ఆ కనిపించేది కాక మత్స్యకార భరోసా పడతాదని చెప్పేసి జూన్ నెలలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు వేశారు. మరి ఆ టైంలో కొంటే ఓ ట్రాక్టర్ ఇసుక అయితే ఒక 5,000 అంత ఉండేది. ఇప్పుడు మరి ప్రజలందరూ గొగ్గోలు పెట్టే విధంగా ఉంది. 7,000 రూపాయలు ఇప్పుడు ఓ ట్రాక్టర్ ఇసుక కొనుక్కునే పరిస్థితి కనిపిస్తుంది. దానికి కూడా సరైన పద్ధతిలో ఎవడో గుట్టలు గుట్టలుగా వేసిన పోగుండే ఇసుకని ఈరోజు ఎవరికి అమ్మారో, ఎవరికి వేశారో, ఎవరు దోసుకెళ్తున్నారో ఆ ఇసుక పాలసీ ఈరోజు వరకు తెలియటం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఆ పాలసీ ప్రకారంగా ఒక గవర్నమెంటు ప్రకారంగా తీసుకునే నిర్ణయం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయం వద్ద బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బీజేపీ మోర్చా జిల్లా అధ్యక్షుడు రాజేంద్ర మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్కు బడ్జెట్లో తగిన నిధులు కేటాయించకపోవడం విడ్డూరంగా ఉందని, రాష్ట్ర జనాభాలో 50% పైగా ఉన్న బీసీలను మోసం చేస్తున్నారని, తక్షణమే బడ్జెట్లో బీసీ డిక్లరేషన్ అమలుకు అవసరమయ్యే 50,000 కోట్ల రూపాయలు కేటాయించాలని, ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు.
సంవత్సరాలుగా బీసీల కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని బీసీలందరూ కూడా మరి డిమాండ్ చేస్తుండగా, ఈ యొక్క ప్రజా డిమాండ్ మేరకు గత ప్రభుత్వము నిర్లక్ష్యం చేసినప్పటికీ మేము నిర్లక్ష్యం చేయమని మరి ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి సభలో మరి చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే 6 నెలల్లో మేము కులగణన, బీసీ కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లను 22% నుండి 42% పెంచి మేము స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజున ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఇచ్చిన హామీని.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.